జీవితంలో నువ్వు సుఖంగా ఉండాలి అంటే ఈ 3 విషయాలను ఎప్పుడూ గుర్తుపెట్టుకో. విజయం అనేది ఎప్పుడూ కూడా గొప్పది కాదు, ఇక అది సాధించిన వాడే కదా గొప్ప. ఇప్పుడు నువ్వు బాధపడడం గొప్ప కాదు, ఇక ఆ బాధని నువ్వు స్వయంగా తట్టుకొని ధైర్యంగా నిలబడేవాళ్లే కదా ఇక్కడ గొప్ప. బాంధవ్యాలు అనేటివి అస్సలు గొప్పవి కావు, కానీ వాటన్నిటినీ నిలబెట్టుకున్న వాడే కదా ఎప్పటికైనా సరే గొప్పవాడుగా ఎదుగుతాడు, గొప్పవాడవుతాడు. నీ జీవితానికి కృష్ణుడు నువ్వే, అలానే అర్జునుడు కూడా నువ్వే. ఆలోచన నీదే, ఆచరణ కూడా నీదే. నువ్వు ఎన్నుకున్న లక్ష్యమే నీ ఆలోచనల తాలూకా గమ్యం కావాలి కదా. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. జీవితంలో నువ్వు సుఖంగా ఉండాలి అంటే, హాయిగా ఉండాలి అంటే ఈ 3 విషయాల్ని గుర్తుపెట్టుకో. అందులో మొదటిది, జరిగిన దాన్ని పూర్తిగా మర్చిపోవాలి. ఇక రెండవది, జరుగుతున్న దాన్ని సరిగ్గా గమనించగలగాలి. ఇక మూడవది, జరగబోయేదానికి నువ్వు ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఇక అచ్చుగా అప్పుడే కదా నీ జీవితం అనేది సుఖమయం అవుతుంది. కావాలన్నా తిరిగి రానిది ఏంటి? గతం. అలానే నువ్వు వద్దనుకున్నాయా సరే మళ్ళీ మళ్ళీ వచ్చేది ఏంటి? మరణమే కదా. ఎంత ఉన్నా చాలనిదే ధనం. ఖర్చు పెట్టినా సరే కొనలేనిదే కదా విలువైన మంచి స్నేహం. నిజమే కదా. గతం గురించే ఎప్పుడూ కూడా నువ్వు ఆలోచించకూడదు, ఎందుకంటే అప్పుడు నీకు కన్నీరు వస్తుంది. ఇక నువ్వు భవిష్యత్తు గురించి కూడా ఆలోచించకు, ఎందుకంటే భయం వస్తుంది. కాబట్టి చిరునవ్వుతో వర్తమానాన్ని హాయిగా ఆస్వాదించు. సంతోషం అనేది తప్పకుండా నీ సొంతమవుతుంది, నీ దగ్గరకు వస్తుంది. ఇక ఈ జీవితంలో అలానే ఈ ప్రపంచంలోనే ఏదీ కూడా ఇక్కడ శాశ్వతం కాదు. ఇక ఇది ఈ విషయం తెలుసుకున్నవాడు ఎప్పుడూ దేని గురించి కూడా దిగులు పడడు. ఇక కేవలం ఈ క్షణాన్ని మాత్రమే ఆనందంగా గడుపుతాడు. అసలు సహనం అంటే దండించే అధికారం ఉన్నా కూడా దండించకపోవడమే కదా. మరి ప్రేమంటే వదిలిపెట్టే అవకాశం అనేది నీకు వచ్చినా సరే ఒక్క క్షణం కూడా వదిలిపెట్టకపోవడమే. మరి వ్యక్తిత్వం అంటే చెడగొట్టు పరిస్థితులు ఎన్ని ఉన్నా సరే చెడిపోకుండా నువ్వు నీలా ఉండడమే.
గుర్తుపెట్టుకో. అసలు ఈ భూమిపై జీవితమే శాశ్వతమనేది కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు కూడా శాశ్వతం కాదు కదా. ఇక అందుకే జీవితంలో ప్రతి క్షణాన్ని కూడా నువ్వు ఆనందంగా ఆస్వాదించు, జీవించు. కొన్ని గొప్ప మాటలు కొందరు గొప్ప వ్యక్తులకు మాత్రమే చెప్పాలి. ఇక అప్పుడే ఆ మాటలకి అసలు సిసలైన అర్థం ఉంటుంది. ఎలా అయితే శ్రీకృష్ణుడు భగవద్గీతని అర్జునుడికి చెప్పినట్లుగా, అవునా? స్నేహం అనేది నీకు తోడుగా ఉంటే ఓటమి కూడా నీకు మంచిగా ఓదార్పునిస్తుంది. ఏ తోడు లేకపోతే పొందిన విజయం కూడా కొన్నిసార్లు నిన్ను వేధిస్తుంది కదా, అవునా? భరించే వాళ్ళని బరి తెగించేలా చేస్తే ఊహకి అందని యుద్ధాలు ఎన్నో జరుగుతాయి. ఈ విషయాన్ని మర్చిపోకు. ఎలా ఉండేవారిని అలానే ఉండనివ్వండి. ఎవరి జీవితాల్లో వారిని ప్రశాంతంగా హాయిగా బ్రతకనివ్వండి. అనవసరంగా ఇతరుల జీవితాల్లోకి ఎప్పుడూ కూడా తొంగి చూడొద్దు. లేదంటే విధ్వంసాలు చూస్తారు. మర్చిపోకు, జాగ్రత్త. అతిగా నువ్వు ఆలోచిస్తూ ఎప్పుడూ కూడా అస్సలు బాధపడకూడదు. ఏం జరిగినా సరే నువ్వు ఎప్పుడూ కూడా హాయిగా ప్రశాంతంగా ఉండడం నేర్చుకో. పరిస్థితులు ఎప్పుడూ కూడా వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఇక మనకు రానిదల్లా ప్రశాంతతే కదా. ఇక అది వచ్చినప్పుడే దాన్ని పట్టుకోండి. దాన్ని అలానే మీతో పాటే ఉండనివ్వండి ఎప్పటికీ కూడా. ఇక జననానికి అలానే మరణానికి ఒక సమయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలానే మన జీవితంలో జరిగే ప్రతి దానికి కూడా ఒక సమయం అనేది రాసిపెట్టి ఉంటుంది. ఇక అది నీకు రానిదే. మనం ఎంత ఆరాటపడినా ఎంత పోరాడినా సరే ప్రయోజనం అనేది ఆవగింజంత కూడా ఉండదు. అయితే ఈ ప్రయత్నాన్ని మాత్రం ఎప్పటికీ కూడా ఆపకూడదు. ఎలా అయితే ఈ జీవితాన్ని మనం ఆపకుండా స్వచ్ఛంగా జీవిస్తున్నామో, ఈ ప్రయత్నాన్ని ఎప్పటి వరకు ఆపకూడదంటే మనం గమ్యాన్ని చేరేంత వరకు ఆపకూడదు. ఎలా అయితే మరణం వరకు చేరి ఈ జీవితం అనేది అక్కడితో ఆగిపోతుందో, అలానే మీ ప్రయత్నం కూడా గమ్యాన్ని చేరుకోవాలని తెలుసుకోండి. ఇక భగవద్గీత నుండి మనం తెలుసుకోవాల్సినవి, మన జీవితంలో ఏది కూడా ఎప్పటికీ కూడా శాశ్వతం కాదు. అలానే జీవితంలోని బాధ అనేది కేవలం ఒక భాగం మాత్రమే అని గుర్తుపెట్టుకో.
ముగిసిన ప్రతీదీ కూడా మరో కొత్త దానికి ఆరంభం అనేది ఖచ్చితంగా అవుతుంది. ఇక అలానే ఇతరుల యొక్క ప్రతికూలత మీ సమస్య కాదు. యుద్ధం అంటూ నువ్వు మొదలు పెడితే అడ్డొచ్చేది అనంత సముద్రమైనా సరే నువ్వు భయపడకుండా తొక్కిపడేయాలి. మనశ్శాంతి లేని జీవితం మరణంతో సమానం కదా. నిన్ను పుట్టించిన నారాయణుడు నీకు మంచి జీవితాన్ని ఇవ్వలేదు, అలానే చెడ్డ జీవితాన్ని కూడా ఇవ్వలేదు కదా. ఇక ఆయన ఇచ్చింది కేవలం ఒకే ఒక జీవితం అంతే. ఇక దాన్ని నువ్వు ఎలా మార్చుకుంటావో నీ ఇష్టం. అసలు స్నేహం అంటే అవకాశాల కోసం వేచి చూసేది అస్సలు కాదు. అసలు సిసలైన స్నేహం అంటే పూర్తి అవసరాలన్నీ కూడా తీరిపోయాక వదిలి వెళ్ళిపోయేది అంతకన్నా కాదు. నీ ఊపిరి ఉన్నంత వరకు నీ ప్రాణానికి ప్రాణంగా నిలిచేదే కదా అసలైన నిజమైన స్నేహం అంటే. అవును కదా? శ్రీరాముడికి సీత దగ్గరకు చేర్చింది రాముడి యొక్క పట్టుదల మాత్రమే కాదు, సీతాదేవి యొక్క నమ్మకం కూడా. నమ్మకం చాలా గొప్పది. ప్రేమంటే ఇక్కడ ఒక్కరే నడిచి చేరుకునే దూరం కాదు కదా, ఇద్దరూ కలిసి చేసే ఒక అద్భుతమైన ప్రయాణమే ప్రేమంటే. ఈ విషయాన్ని నువ్వు అస్సలు మర్చిపోకు. బంగారు జింక అసలు ఈ ప్రపంచంలోనే ఉండదని శ్రీరాముడంతటి వాడికి తెలియదా చెప్పు? చేటుకాలం వచ్చినప్పుడు అలానే ఉంటాయి. కొన్ని అసలు మన అధీనంలో ఉండవు. జీవితంలో ఏదైనా సరే నువ్వు సాధించాలి అనుకుంటే అన్నీ కోల్పోవడానికి కూడా నువ్వు రెడీగా ఉండాలి అని తెలుసుకో. ఈ విషయాన్ని మాత్రం ఎప్పటికీ మర్చిపోకు. ఎప్పటికీ కూడా నీకు ఆనందమే రావాలంటే ఎలా చెప్పు? గెలుపోటములు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అన్నిటికీ నువ్వు సిద్ధంగా నీ మనసుకి నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవాలి. అలా కాకుండా భయపడుతూ బాధపడుతూ ఉంటే ఎలా? ఒక్కసారిగా గెలుపు రాగానే సంతోషపడిపోయి ఓటమి రాగానే ఏడుస్తూ ఉంటే ఎందుకు చెప్పు? అందుకే అన్నిటికీ కూడా నువ్వు సిద్ధపడి ఉండాలి, అన్నిటిని కూడా తట్టుకోగలగాలి. అప్పుడు జీవితం అంటే ఏంటో నీకు అంతా అర్థమవుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.